దీపారాధన చాలా పవిత్రమైనది. దీపం వెలుగులోనే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం పిండి దీపానికి చాలా విశిష్టత ఉంటుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఒకసారి పిండి దీపం వెలిగించి చూడండి. మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. అసలు పిండి దీపానికి ఉన్న విశిష్టత ఏమిటి, పిండి దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. ఎవరైతే పిండి ప్రమిదలో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లల్లో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అసలు పిండి దీపం ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొన్ని పాలు, బెల్లం తురుము, అలాగే కొంచెం ఆవు నెయ్యి వేసి చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఈ పిండితో ప్రమిదలను తయారు చేసుకోవాలి. మీరు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 5 వత్తులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు పిండి దీపం వెలిగించలేని వారు ప్రతి శుక్రవారం మరియు శనివారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదలతో దీపారాధన చేయండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అప్పుల సమస్యలు తీరిపోతాయి. శుక్రవారం పిండి దీపం వెలిగించడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా విపరీతమైన ధనయోగం లభిస్తుంది. శనివారం పూజ చేసేవారు 3 పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అలాగే మనలో చాలామందికి ఒక సొంతింటి కల ఉంటుంది. ఒక కొత్త ఇల్లు కొనుక్కోవాలన్నా, భూములు కొనాలన్నా, మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవ్వాలన్నా ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి. ప్రతి శనివారం రోజున ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద ఒక పిండి దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయండి. ఇలా 5 శనివారాల పాటు పరిహారం పాటించండి. మీ సొంతింటి కల త్వరగా నెరవేరి మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. పిండి దీపంతో పోల్చుకుంటే నారికేల దీపానికి కోటి రెట్ల విశిష్టత ఉంటుంది. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. నారికేల దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అప్పుల సమస్యలు త్వరగా తీరిపోతాయి. ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. స్త్రీలకు సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది. కాబట్టి చాలా శక్తివంతమైన కొబ్బరి చిప్ప దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా కార్తీక మాసంలో కొబ్బరి చిప్ప దీపాన్ని వెలిగిస్తారు. అయితే కార్తీక మాసంలోనే కాకుండా ప్రతి సోమవారం రోజున ఒక 5 సోమవారాల పాటు ఇంట్లో శివయ్యను పూజించి కొబ్బరి చిప్పలో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. కాబట్టి ప్రతి సోమవారం రోజున ఒక కొబ్బరికాయను తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయని పగలగొట్టండి. మీరు పగలగొట్టే కొబ్బరికాయ సరిగ్గా 2 చిప్పలుగా పగలాలి. అందులో ఒక చిప్పను పక్కన పెట్టి శివకు నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పలో దీపారాధన చేయాలి. ఈ కొబ్బరి చిప్ప దీపారాధన చేయాలంటే ముందుగా ఒక ప్లేట్ను తీసుకొని ప్లేట్ పైన కొన్ని బియ్యం పోసి ఈ బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 3 ఒత్తులను విడిగా వేసి శివయ్యకు దీపారాధన చేయాలి. ఈ విధంగా ప్రతి సోమవారం రోజున ఇంట్లో కొబ్బరి చిప్ప దీపం వెలిగించి కొబ్బరి చిప్పకు నమస్కారం చేసుకుని మీకున్న సమస్యలను అలాగే మీకున్న కోరికలను శివునికి చెప్పుకోండి. త్వరలోనే మీ కష్టాలన్నీ తొలగిపోయి ఊహించలేనంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అలాగే మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ భర్తకి కుంకుమ బొట్టు పెట్టండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే మీ భర్త జాతకంలో అదృష్టం పెరిగి మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా ఒక తులసి మొక్కను పెట్టుకోండి. తులసి మొక్క ఉన్న ఇల్లు ఐష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని తులసి దళాలను తెంచుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటికి వరిస్తుంది. త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. వివాహమైన ఆడవారు మాత్రం తులసి ఆకులను తుంచకూడదు. ప్రతి ఆదివారం నాడు తులసి మాత విశ్రాంతి తీసుకుంటుంది. కాబట్టి ఆదివారం రోజున పొరపాటున కూడా తులసి చెట్టును ముట్టుకోకూడదు. అలాగే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే మీ ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. మనీ ప్లాంట్ మొక్కను పెంచేవారు ప్రతి శుక్రవారం రోజున మనీ ప్లాంట్ తీగలకు ఒక ఎరుపు దారం కట్టండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అఖండ రాజయోగం కలుగుతుంది. లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి తలుపుల పైన స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వివాహమైన ఆడవాళ్ళు మీ చేతుల మీదుగా ఎవ్వరికీ ఉప్పు ఇవ్వకూడదు. ఉప్పును ఎవరి చేతికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు నిలవదు. సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చయిపోతుంది. అలాగే పొరుగింటి వారు ఎవరైనా వచ్చి తోడు పెట్టడానికి కొంచెం పెరుగును అడిగితే అస్సలు ఇవ్వకండి. పెరుగు అంటేనే దేవతా స్వరూపం. ఎవరికైనా మీరు పెరుగుని ఇస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం మొత్తం పొరుగింటి వారికి వెళ్తుంది. గురువారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవాళ్ళు తలస్నానం చేయకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అయితే ఇంట్లో పూజలు చేసే వారికి మాత్రం ఈ నియమం వర్తించదు. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంట్లో 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.